హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? మీరంతా చాలా బాగుంటారని ఆశిస్తున్నాము. మీ ముందు ఇక్కడ one two three four five అనే ఐదు నంబర్లు కనిపిస్తున్నాయి. ఈరోజు మన టాపిక్ కొంచెం విభిన్నంగా ఉంది. మీరు ఇలాంటి టాపిక్ను బహుశా ఎప్పుడో చిన్నప్పుడు చూసి ఉండొచ్చు. మనం వీడియోలోకి వెళ్ళము, ఎందుకంటే చాలామంది వీడియోలు చూడాలని కోరుకుంటారు. కానీ మీకిక్కడ జీవితం గురించి సత్యం, సత్యం, సత్యం తెలుస్తుంది. మీరు ఎవరి గురించైనా ఆలోచిస్తున్నట్లయితే వారి మనసులో మీ గురించి ఏముందో, మీ పట్ల వారి హృదయంలో ఏముందో, ప్రేమ, మోసమా, సానుభూత, జాల, కోపమా, లేక అసూయ, ద్వేషమా, ఏదైనా కావచ్చు. అంటే ఎవరైనా కావచ్చు, ఎవరి గురించైనా కావచ్చు. మీ కుటుంబం గురించి వారు మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలనుకుంటే ఇలా చూడవచ్చు. ఇక్కడ మీకు కనిపిస్తున్న నెంబర్లున్నాయి. ఒకవేళ మీరు ఇద్దరు వ్యక్తుల గురించి తెలుసుకోవాలనుకుంటే, ఉదాహరణకు మీ పార్ట్నర్ గురించి తెలుసుకోవాలనుకుంటే మీరు ఒక నెంబర్ని ఎంచుకోవచ్చు. ఇక్కడ మీరు గమనించాలి, మీరు ఎంచుకున్న నంబర్ ఆధారంగా ఆ వ్యక్తి హృదయంలో మీ పట్ల ఉన్న భావనలేమిటో తెలుస్తుంది. కాబట్టి ఈ నెంబర్లను జాగ్రత్తగా చూడండి, ఏకాగ్రతతో ఆలోచించండి. మనం ఇక్కడ కొంచెం మిక్స్ చేస్తాము. ఆ తర్వాత ఏమి తెలుస్తుందో చూద్దాం. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నాడు, అతని హృదయంలో మీ పట్ల ఏముందో తెలుస్తుంది. Number one, number two, number three, number four, number five మన వద్ద ఉన్నాయి. ఈ ఐదు నంబర్ల ఆధారంగా మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో వారు మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకోవచ్చు. సరే, ఇప్పుడు చూద్దాం. నెంబర్ వన్. ఈ నెంబర్ని ఎంచుకున్న వారికి ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నాడంటే అతను మీటు ఎలా కనిపిస్తాడో అలాంటి వ్యక్తే. అంటే అతను మీ ముందు ఎలాంటి స్వభావాన్ని చూపిస్తాడో అలాంటివాడే. మీరు అతని గురించి ఏమనుకుంటున్నారో అతను మీ గురించి అలాగే ఆలోచిస్తాడు. ఈ వ్యక్తి మిమ్మల్ని చాలా బలమైన వ్యక్తిగా చూస్తాడు, సత్యానికి మద్దతిచ్చే వ్యక్తిగా చూస్తాడు. అతని హృదయంలో మీ పట్ల ఎలాంటి మోసం, కపటం లేదు. అతను ఈ విషయాలన్నీ చాలా బాగా తెలుసుకున్నాడు. కాబట్టి అతని మీ పట్ల చాలా సానుకూల ఆలోచనలు ఉన్నాయి. ఈ వ్యక్తి మీ పార్ట్నర్ కావచ్చు, మీ జీవిత భాగస్వామి కావచ్చు. వారు మీ పట్ల చాలా సానుకూలంగా ఆలోచిస్తారు, మీపై నమ్మకం ఉంచుతారు. అతని మిమ్మల్ని ఒక ఉత్తమ స్నేహితుడిగా భావిస్తాడు. ఒకవేళ మీకు అనిపిస్తే జీవితంలో మీరు చిన్న గుర్తు వదిలివేస్తారని, కానీ మీరు అలా చెయ్యరు. నెంబర్ టూ. ఈ నంబర్ను ఎంచుకున్న వారికి ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నాడంటే మీరు చాలా గర్విష్ఠులు అని. మీరు ఏమి కనిపిస్తారో అలా కాదని, మీరు చాలా గర్వంతో ఉంటారని, మీ అందం మీద, మీ స్థానం మీద, మీకు దేవుడిచ్చిన వాటిపై చాలా గర్వముందని భావిస్తాడు. మీరు నిజాయితీగా ఉండరని, మీ నిజమైన స్వభావాన్ని చూపించరని, ఒక రకమైన నటన చేస్తారని అనుకుంటాడు. కాబట్టి ఇది పెద్దగా సానుకూలం కాదు. ఒకవేళ ఈ విషయాలు మీకు చెడుగా అనిపిస్తే క్షమించండి. కానీ దయచేసి ఈ విషయం వల్ల మీ పార్ట్నర్తో లేదా స్నేహితుడితో గొడవపడద్దు. ఈ రీడింగ్ అందరికీ ఒకేలా ఉండకపోవచ్చు. ఎవరికోసమైనా ఉండొచ్చు. వారికి సత్యం తెలిస్తే అది వారికి ఇష్టమవుతుంది. నెంబర్ త్రీ, ఈ నంబర్ను ఎంచుకున్న వారికి ఆ వ్యక్తి మీ గురించి చాలా మంచిగా ఆలోచిస్తాడు. అతనికి మీ పట్ల ఒక అనుబంధం ఉంది, ప్రేమ కూడా ఉంది. అతనికి మీరు చాలా నిరాశలో ఉంటారని, ఒంటరిగా ఉంటారని అనిపిస్తుంది. వారు మీతో తమ భావాలను పంచుకోవాలనుకుంటున్నారు, మీ గుండెను జోడించాలనుకుంటున్నారు. ఈ వ్యక్తి మీ పట్ల ప్రేమను కలిగి ఉంటాడు. మీరు మీ ప్రేమ భాగస్వామి గురించి చూస్తున్నట్లయితే వారు ఈ భావాలను చెప్పాలనుకుంటున్నారు, కానీ చెప్పలేకపోతున్నారు. ఒకవేళ మీరు తిరస్కరిస్తారేమో, స్నేహం ముగిసిపోతుందేమో అని భయపడతారు. ఈ వ్యక్తి మిమ్మల్ని ఎప్పటికీ వదిలిపెట్టాలనుకోదు, ఎప్పుడూ మీతో ఉండాలనుకుంటాడు. కానీ వారికి కొన్ని బాధ్యతలు లేదా అడ్డంకులు ఉండొచ్చు. మీరు ఆ అడ్డంకులను గమనించవచ్చు. నెంబర్ ఫోర్, ఈ నెంబర్ను ఎంచుకున్న వారికి ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నాడంటే మీరు వారి పట్ల శ్రద్ధ చూపించరని. వారికి తెలుసు మీకు పెద్ద ఆలోచనలు, పెద్ద లక్ష్యాలున్నాయని, అందుకే వారికి సమయం ఇవ్వలేరని. మీరు ఎల్లప్పుడూ ఉత్తమమైన దాన్ని ఎంచుకుంటారని, ఉత్తమమైనది ఇష్టపడతారని అనుకుంటారు. వారికి అనిపిస్తుంది తాము మీకు తగినవారు కాదని. వారు మీ పట్ల ప్రేమను కలిగి ఉండొచ్చు, కానీ మీకు అందించే సంతోషం వారు ఇవ్వలేరని భావిస్తారు. మీ వ్యక్తిత్వం చాలా భిన్నంగా ఉంటుందని, వారు మీ ముందు తమను తాము చాలా సాధారణంగా భావిస్తారని అనుకుంటారు. సాధారణ భాషలో చెప్పాలంటే మీరు చాలా హైఫై, మంచి కుటుంబం నుంచి వచ్చినవారు, మీ జీవనశైలి చాలా రిచ్గా ఉందని, తాము దానికి సరిపోలేరని అనుకుంటారు. వారి ఆలోచనలు కొంచెం పాతబడినవి, మీవి కొత్తతరం ఆలోచనలు అని భావిస్తారు. అందుకే వారు తమ హృదయంలోని మాటలను ఎప్పుడూ పంచుకోలేదు. మీకు కూడా అనిపిస్తే మీరు వారిని వదిలేస్తారేమోనని భయం ఉంటుంది. మీరు చాలా బలమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. బహుశా ఎత్తు ఎక్కువగా ఉండొచ్చు, చాలా అందంగా లేదా అందంగా ఉండొచ్చు. అందుకే వారు తమను తాము కొంచెం తక్కువగా భావిస్తారు. నెంబర్ ఫైవ్, ఈ నంబర్ని ఎంచుకున్న వారికి ఆ వ్యక్తి మిమ్మల్ని చాలా సంతోషకరమైన వ్యక్తిగా భావిస్తారు. మీరు సంతోషాన్ని ఆకర్షించే వ్యక్తిత్వం కలిగి ఉన్నారని భావిస్తారు. వారు మీతో ఎక్కువ సమయం గడపాలనుకుంటారు. మీరు వచ్చినప్పుడు సంతోషం వస్తుందని, వారు మీతో తిరగాలని, మీతో కలిసి కుటుంబాన్ని కలవాలనుకుంటారు. వారు మీలాంటి వ్యక్తితో జీవితంలో సంతోషంగా ఉంటారని భావిస్తారు. ఇక్కడ ఎలాంటి ప్రతికూల ఆలోచనలు లేవు, పూర్తిగా సానుకూల ఆలోచనలే ఉన్నాయి. ఇవి మీ ముందు ఉన్న కార్డులు. ఇందులో కొన్ని విషయాలు మీకు చెడుగా అనిపించి ఉండొచ్చు, కానీ నేను చెప్పడం అవసరమని భావించాను. ఇవి అందరికీ ఒకేలా ఉండకపోవచ్చు, ఎవరికోసమైనా ఉండొచ్చు. వారికి సత్యం తెలిస్తే అది వారికి ఇష్టమవుతుంది.